కుబేరా సక్సెస్ మీట్లో పాల్గొన్న చిరంజీవి గారు ఒక వేదిక వాగ్దానం చేశారు. అదేంటంటే, ఇకపై నేను ఓటీటీ సినిమాలో నటిస్తాను, ఇకపై నేను క్యారెక్టర్ రోల్స్ చేస్తాను. స్పీచ్ అయిన తరువాత ఇంకో మాట అన్నారు, we always follows leader, Nagarjuna మా లీడర్, ఆయన మేము ఫాలో అవుతాను. సినిమాలో పొగిడారు, చాలా పొగిడారు, ఇది బాగుంది, అది బాగుంది. నాగార్జున తీసుకున్న నిర్ణయం మొదట నాకు నచ్చలేదు, కానీ నాగార్జున నాకు కన్విన్స్ చేశారు. అదే కాకుండా నాగార్జున స్పీచ్లో ఇంకో మాట అంటారు, నేను ఇంకా ఇకపై ఈ హిట్ ప్రోత్సాహంతో 40 ఏండ్లు ఇక నటుడుగా కొనసాగిస్తాను. ఆ మాట ఈయన కూడా ఎస్, ఇలాంటి పాత్రలు చేసుకుంటూ ఉంటే గొప్ప పాత్రలు అందరం 40 ఏళ్ళు నా 40 ఇయర్స్ వరకు ఇంకా కొనసాగించవచ్చు. సరే, అది పక్కన పెడితే ఇక్కడ చిన్న అనుమానం ఏంటంటే, చిరంజీవి గారు ఒక రాజకీయ నాయకుడు కూడా. సహజంగా ఈ రాజకీయ నాయకులకు మైకు పట్టుకుంటే ఏదో ఆ తాత్కాలికంగా ఆ యొక్క వేదికను సాటిస్ఫై చేసేదానికి, ఆ వేదికలో ప్రత్యేకతను సంతరించేదానికి కొన్ని వాగ్దానాలు చేసేస్తారు. ఆ వాగ్దానం చిరంజీవి గారు చేశారు. నేను ఇకపై ఓటీటీలో నటిస్తాను, నేను ఇకపై క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేస్తాను, నేను నాగార్జున నా లీడర్, నేను ఫాలో అవుతాను. గుడ్. అదే తరహాలో రాజకీయ లింక్ ఒకటి పెట్టారు. అట్లని చెప్పి రేపే నా ఇంటి దగ్గరకు వచ్చి మీరు రండి సార్ మా సినిమాలో ఒక క్యారెక్టర్ చేయండి, లేకపోతే ఓటీటీ చేయండి అడగకండి, నాకు తెలుసు ఎప్పుడు ఏం చేయాలో అని ఒక రాజకీయ లింక్ పెట్టేశారు. సరే, ఇది ఇప్పుడు ఒక చర్చా వేదికగా మారుతుంది. ఎందుకంటే ఇంతకుముందు అక్కినేని నాగేశ్వరరావు అవార్డు తీసుకుంటూ ఇంట గెలిచి రచ్చ గెలిచండి, లేకపోతే రచ్చ అలా అని చెప్పి, ఇప్పుడు నేను ఇంట గెలిచాను, రచ్చ గెలిచిన నా లెజెండ్ అవార్డు నేను తీసుకుంటాను ఇప్పుడు, అప్పుడు తీసుకోలేదు, అప్పుడు కొంతమంది ప్రాబ్లం క్రియేట్ చేశారు అని చెప్పి, అంతమంది అమితాబ్ బచ్చన్ గొప్ప గొప్ప వారు ఉండగా ఆ వేదికపై. ఆ తర్వాత ఎన్నో రోజులు సోషల్ మీడియాలో అది పెద్ద రచ్చ అయింది, చాలా చర్చగా జరిగింది. ఇప్పుడు ఆయన చెప్పిన ఈ డైలాగ్ కూడా, నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేస్తాను, లేకపోతే నేను ఓటీటీలో నటిస్తాను అనేటువంటి ఈ డైలాగు ఇంతటితో ఆగిపోదు. ఎందుకంటే ప్రెస్సు, ప్రజలు అందరి ఎదురుగా చెప్పినటువంటి ఈ డైలాగ్ ఇంకా వాళ్ళు చెడు కూడా ఆడుకుంటారు. సార్ మీరు ఎప్పుడు నటిస్తారు ఓటీటీలో, మీరు ఎప్పుడు నటిస్తారు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అని చెప్పి, అప్పుడు ఏం చేయాలో చెప్తారు, నటిస్తారా లేదా అనేటువంటి ఒక చిన్న క్వశ్చన్ మార్క్ ప్రజల్లో, నిర్మాతల్లో, సినీ ఫీల్డ్లో ఉంది. ఇంకా మాస్ మీడియాకు ఛాన్స్ దొరకాలా, ఇంకా ఒక్కొక్క పాయింట్ మీద వాళ్ళు దాన్ని ట్రెండ్ చేస్తూ లేకపోతే మీన్స్ చేస్తూ నేను నటిస్తా అంటే ఎప్పుడు ఏంటి ఈ వాగ్దానానికి అర్థం ఏంటి? నాగార్జున చెప్పాడు, నటించాడు, కొత్త తరహాల పాత్రలు చేయాలన్నాడు. అదే రకంగా నాగార్జున కూలీలో కూడా విలన్గా చేస్తున్నాడు.
అని. ఇప్పుడు ఈయనతో పాటు ఈయనకు తోడుగా ఉండేటువంటి సహనటులైన బాలకృష్ణ, వెంకటేష్. బాలకృష్ణ కూడా ఏదో జైలర్ 2లో ఒక పాత్ర చేయవచ్చు అనేటువంటి ఒక ప్రచారం జరుగుతున్నది. ఇప్పుడు నాగార్జున నటించి, బాలకృష్ణ నటించి, వెంకటేష్ నటిస్తే చిరంజీవి నటిస్తే ఆటోమేటిక్గా వెంకటేష్ యాక్సెప్ట్ చేస్తారు. ఆయన సున్నిత మనస్తత్వం గలవారు. ఎస్, నేను కూడా ఫర్దర్ స్టెప్ తీసుకుంటాను. ఇది ఒక కొత్త తరహా నాంది, తప్పు కాదు. ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వల్ల కొత్త రకమైన పాత్రలు పోషించే అవకాశం ఉంది. ఆ నటులను కొత్త రకంగా చూసే అవకాశం అభిమానులకు ఏర్పడుతుంది. భవిష్యత్తులో మీరు ఒక ఆదర్శంగా వేరే సినీ ఫీల్డ్లో నిలబడతారు. చూద్దాం, ఇలాంటి నటన ఒకవేళ అందరూ చేస్తే అభిమానులు కూడా సర్దుకుపోతారు, వాళ్ళు కూడా ఈ నటనను స్వాగతిస్తారు.